మన దేశంలో ఇదో వింత గ్రామం. ఇక్కడ ఎవరికి పేర్లు లేవు. ఒకరినొకరు ఎలా పిలుచుకుంటారో తెలుసా? ఈ గ్రామస్తులు ఒకరినొకరు పేర్లకు బదులుగా పాటలు పాడుతూ పిలుచుకుంటారు. అవును, ఇది వాస్తవం. ఈ గ్రామంలో పిల్ల పుట్టిన వెంటనే అమ్మ ఒక రాగం వాయిస్తూ ఉంటుంది. ఆ రాగమే ఆ పిల్ల పేరు. మన దేశంలో ఈ ప్రత్యేకమైన గ్రామం meghalaya రాష్ట్రంలో ఉంది. ఈ గ్రామం పేరు kongthang. ఈ గ్రామంలో ప్రజలు ఒకరినొకరు తమను పేర్లతో కాకుండా ప్రత్యేక రాగంతో పిలుచుకుంటారు. అందుకే ఈ ప్రాంతాన్ని విజిల్ విలేజ్ అని కూడా పిలుస్తారు. kongthang meghalaya రాజధాని షిల్లాంగ్ నుండి 60 కిలోమీటర్ల దూరంలో తూర్పు ఖాసీ హిల్స్ జిల్లాలో ఉంది. ఈ గ్రామ ప్రజలు తమ తోటి గ్రామస్తులకు తమ సందేశం తెలియజేయడానికి కూడా ఈలలు వేస్తూ ఉంటారు. అక్కడి గ్రామస్తులు ఈ ట్యూన్ని జింగార్వే లవ్వి అని పిలుస్తారు. అంటే అర్థం తల్లి ప్రేమ గీతం. గ్రామస్తులకు రెండు పేర్లు ఉన్నాయి.
Names are short, while some are long.
ఒకటి సాధారణ పేరు, మరొకటి పాట పేరు. కోంగ్తాంగ్లో సుమారు 700 మంది గ్రామస్తులు ఉన్నారు. పేరు ప్రకారం చూస్తే ఈ గ్రామంలో 700 రకాల రాగాలు ఉన్నాయి. అయితే ఎవరైనా గ్రామస్తులు మరణిస్తే అతనితో పాటు ఆ వ్యక్తి రాగం కూడా మరణిస్తుంది. ఈ షార్ట్ మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please like, share and subscribe చేసుకోండి. Thank you so much.